చంగయ్య తన మనవరాలికి బొమ్మలు కొనడం కోసం అని చెప్పని ఒక షాపుకైతే వెళ్తాడు. అదే షాపుకైతే గంగ బగీని తీసుకొని వస్తుంది. బగీ నాన్న, నీకు ఏమేమి కావాలో తీసుకోమ్మా అని చెప్పనైతే తనతో పాటు ఇద్దరు కలిసి షాపింగ్ చేస్తూ ఉంటాడు. చంగయ్య ఒక బొమ్మను తీసుకొని ఇది నా మనవరాలికి చాలా బాగా నచ్చుతుంది అని చెప్పనైతే తన వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో గంగ అయితే షాపింగ్ చేసుకొని బయటికి వెళ్ళిపోయి కారు ఎక్కుతూ ఉంటుంది. కారు ఎక్కుతున్న గంగను చంగయ్య ఒక్కసారి చూసి షాక్ అయిపోతాడు. ఇది గంగ ఇక్కడే ఉన్నదా, ఇంతసేపు నేను చూడలేదే అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. గంగ కారు ఎక్కుతున్న ఇప్పుడు చంగయ్య కారు వెనకాల పరిగెత్తుతూ అమ్మ గంగా గంగా నేనమ్మ మీ మావయ్యని అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. గంగ మాత్రం వినిపించుకోకుండా బగీతో నేనానా బొమ్మలన్నీ నీకు నచ్చాయి అని చెప్పని అయితే అడుగుతూ ఉంటుంది. చెంగయ్య మాత్రం అమ్మ గంగా, నీ బిడ్డను నీ దగ్గరికి చేర్చడానికే వచ్చాను తల్లి, ఒక్కసారి ఇటు చూడమ్మా అని చెప్పనైతే చెంగయ్య మాత్రం తన కారు వెనకాల పరిగెత్తు.